అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మిధున రాశి వారు సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. జనవరి తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. ఎటువంటి అదృష్ట ఫలితాలు జనవరి తర్వాత మిధున రాశి వారు పొందబోతున్నారు, ఏ విధంగా వారి యొక్క జీవితంలో అదృష్టం వరించబోతుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వీడియోలోకి వస్తే మిధున రాశి అనేది రాశి చక్రంలో మూడవది. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు మిథున రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి యొక్క అధిపతి బుధుడు. మిధున రాశి వారి యొక్క వ్యక్తిత్వం మనం గమనించినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు, హాస్యప్రియులు, ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటారు. అలాగే ఇతరులను నవ్విస్తూ ఉంటారు. వీరు ఎక్కడైతే ఉంటారో ఆ యొక్క వాతావరణం అంతా కూడా ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అందరూ వీరి యొక్క సహవాసాన్ని కోరుకుంటూ ఉంటారు. అంటే ఎవరైతే మిధున రాశి వ్యక్తులు ఉన్నారో మాతో కొంత సమయం గడిపితే బాగుండని స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కూడా భావిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు ఎక్కడుంటే అక్కడ ఒక ఆహ్లాదకరమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. వాళ్ళకి తమ అనుకున్నది గొడవలతో కాకుండా సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తుంటారు. గొడవలకి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమని ఈ మిధున రాశి వారి యొక్క భావన. అలాగే వ్యవహార విషయాలు కూడా తమదైన శైలితో తెలియచేస్తూ ఉంటారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. కన్ఫ్యూజన్ అనేది వీరికి అస్సలు నచ్చదు. ఎప్పుడైతే ఏ నిర్ణయం తీసుకోవాలో దానికి సంబంధించి ఆచితూచి అడుగులు వేస్తారు. సమయానికి అనుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. కానీ వీరి జీవితంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వల్ల, బంధువర్గం వల్ల, స్వజాతి వారి వల్ల కొన్ని సందర్భాల్లో మోసపోయినటువంటి పరిస్థితులు కూడా వీరు చూస్తారు. అలాగే మిధున రాశి వారి యొక్క జీవితంలో బాల్యం నుంచి కూడా కష్టాలు ఎక్కువ.
వీరి జీవితంలో ఎత్తుపలాలు అధికంగా వీరు చూశారు కాబట్టి జీవితం గురించి అనుభవం వీరికి చిన్న వయసులో ఉంటుంది. అనేక రంగాల గురించి ఎటువంటి అవగాహన కూడా చిన్నతనం నుంచి వీరికి వస్తుంది. అలాగే మిధున రాశి వారి యొక్క జాతక ప్రకారం చూస్తే కనుక వివాహ విషయంలో కావచ్చు, సంతాన ప్రాప్తి విషయంలో కావచ్చు, ఇబ్బందులు లేకుండా వీరికి ఒక జీవితం అనేది గడిచిపోతుంది. కానీ మాట తప్పే మనుషుల వల్ల మాత్రం జీవితంలో చాలా ఇబ్బందులు పాలవుతారు. అలాగే పని చేయించుకొని ప్రత్యోపకారం చేయని వ్యక్తుల వల్ల కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే మిధున రాశి వారి యొక్క జాతక ప్రకారం వంశపారంపర్యంగా సంక్రమించాల్సినటువంటి ఆస్తి మాత్రం మీరు ఎదురు చూస్తున్నంతగా లభించకపోవచ్చు. ఇతరుల సొమ్ము మీద, బంధువుల ఆస్తి మీద ఆసక్తి ఉండదు. మీ కష్టార్జితమే మీరు నమ్ముకుంటారు. పథకాలు రచించడంలో, దాన్ని అమలు చేయడంలో మిధున రాశి వారికి చాలా మంచి నైపుణ్యం ఉంటుంది. అలాగే మిధున రాశి వారి యొక్క భావాలు ఏ విధంగా ఉంటాయంటే ఆదర్శంగా ఉంటాయి. సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు కూడా కలిగి ఉంటారు. కాబట్టి ప్రజలను ఆకర్షించే విధంగా వీరు మాట్లాడతారు, పనులు చేస్తుంటారు. వీరు చేసే పనులకు ప్రజలంతా కూడా ఆకర్షితులవుతారు. కాబట్టి వీరి యొక్క సన్నిహిత్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. ఎందుకంటే వీరి మనస్తత్వం మంచిది, హాస్యప్రియులు, అలాగే చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఆహ్లాదంగా ఉంచుతారు. గొడవలకి కూడా చాలా దూరంగా ఉంటారు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో గొడవలు జరిగే పరిస్థితి ఉన్నప్పుడు కాంప్రమైజ్ కావడానికి కూడా వెనకంజ వేయరు. అయితే మిధున రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక ఇక మీ యొక్క జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. కాబట్టి మంచి రోజులు రాబోయే ముందు కొన్ని సంకేతాలు కూడా మీరు పొందుతుంటారు. ఆ సంకేతాలు ఏమిటంటే, నిద్రపోతున్న సమయంలో ఒక రకమైనటువంటి చక్కటి శబ్దం, అంటే సంగీతానికి సంబంధించినటువంటి ఒక మంచి శబ్దం వినిపిస్తుంది. సుగంధభరితమైన పరిమళ సువాసన కూడా మీకు వస్తుంది. అంటే మంచి స్మెల్ అనేది మీకు వస్తుంది. ఇటువంటి వస్తే కనుక మీరు అతి త్వరలో మంచి రోజులు మీ యొక్క జీవితంలో రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే ఎప్పుడు కూడా మీరు పూజ చేయకుండానే పూజ చేస్తున్నట్లుగా పువ్వుల వాసన కావచ్చు, లేకపోతే గంధం, కుంకుమ, పసుపు ఇటువంటి ద్రవ్యాలకి సంబంధించి ఎటువంటి వాసన కావచ్చు, సాంబ్రాణి ధూపానికి సంబంధించినటువంటి వాసన వస్తుందనుకోండి, అది చాలా శుభప్రదమైనటువంటి సంకేతం. అతి త్వరలో మీరు మంచి రోజులు పొందుతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహించబోతుందనే విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఈ మిధున రాశి వారు జనవరి మాసం తర్వాత, అంటే ఇప్పుడు జనవరి తర్వాత మీరు ఫిబ్రవరి నెల వస్తుంది కదా, సింహాసనంపై కూర్చోడానికి సిద్ధంగా ఉండండి. ఆ విధంగా మీరు పురోగతి మీ యొక్క జీవితంలో పొందబోతున్నారు. భవిష్యత్తు గురించి మీరు ఇదివరకు చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఈ సమయంలో మీకు మంచి ఫలితాన్ని ఇవ్వబోతుంది. ఖచ్చితంగా మీరు సింహాసనంపై కూర్చోడానికి సిద్ధంగా ఉండండి. అంటే ఆ విధమైన మంచి అధికారాన్ని పొందబోతున్నారు. ఒకరి జీవితంలో ఒక్కొక్క రకంగా ఈ యొక్క పరిణామం అనేది కనిపిస్తుంది.
ఉద్యోగస్తులు ప్రమోషన్ కోసం అర్హత ఉండి పొందలేకపోతున్నారని ఇలా ఎవరైతే ఉన్నారో వారు ప్రమోషన్ పొంది ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క క్రింది స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా మిమ్మల్ని చాలా గౌరవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా సింహాసనంపై కూర్చోడానికి మిధున రాశి వ్యక్తులు సిద్ధంగా ఉండడం అనేది చాలా ముఖ్యం. ఇక అదే విధంగా చూస్తే వ్యాపార పరంగా కూడా మీరు ఒక మైలురాయిని అధిగమిస్తారు. అంటే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఇదివరకు మీ తోటి వ్యాపారవేత్తలతో మీరు పోటీ పడలేకపోయామని ఎన్నిసార్లు పోటీ పడినా కానీ వారు గెలిచారు. వ్యాపారం అనేది సర్వసాధారణంగా ఇప్పటి వరకు మిధున రాశి వారికి జరిగింది. కానీ ఇకపై మాత్రం మిధున రాశి వ్యక్తుల జీవితంలో వ్యాపార పరంగా అద్భుతమైన ఫలితాలు వీరు చూడబోతున్నారు. ఖచ్చితంగా ఒక మైలురాయిని అధిగమిస్తారు. మంచి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. నూతన వ్యాపార పెట్టుబడులు కూడా మీరు చేయబోతున్నారు. ఈ విధంగా జనవరి తర్వాత మీ యొక్క జీవితంలో అద్భుతం చూడబోతున్నారని మిధున రాశి వ్యక్తులు చెప్పుకోవాలి. ఇక మరొక అంశం ఏమిటంటే రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నటువంటి మిధున రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అకస్మాత్తుగా మీకు రాజకీయ అధికారం చేకూరడం కావచ్చు, లేకపోతే అతి త్వరలో మంచి పదవిని దక్కించుకునే అవకాశాలు ఉన్నట్లు కావచ్చు. మీపై అధికారుల నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే వింటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు సింహాసనాన్ని అధిష్ఠించడానికి సిద్ధంగా ఉండండి. అలాగే ఉద్యోగపరంగా ఇంక్రిమెంట్ కోసం ఎదురుచూస్తున్న వారికి కావచ్చు, లేకపోతే పై అధికారుల ప్రశంసలు పొందడం కోసం కూడా చాలా కాలంగా నిరీక్షిస్తున్న వారు కూడా అద్భుతమైన ఫలితాన్ని పొందబోతున్నారు. ఈ విధంగా మిధున రాశి వారి యొక్క జాతక ప్రకారం మీరు ఆర్థికంగా మాత్రమే కాదు, మీ రంగాల్లో ప్రత్యేకమైన స్థానాన్ని పొందబోతున్నారు. అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారని చెప్పుకోవాలి. వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అలానే కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు కూడా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. మీరు ఆశించిన పదవులు చేజిక్కించుకుంటారు. ఆశించిన ఫలితాలు పొందుతుంటారు. ఆశించిన సంస్థలో మీకు ప్రవేశం కూడా లభిస్తుంది. అలాగే ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు అద్భుతమైన విజయాలు కూడా చేజిక్కించుకుంటారు. అలాగే మీకు మీ ఫ్యామిలీ నుంచి ఫైనాన్షియల్గా సపోర్ట్ మాత్రమే కాదు, మోరల్ సపోర్ట్ కూడా మీకు లభించబోతుంది. ఇది వరకు మీపైన కుట్రలు పన్నిన వ్యక్తులు, మిమ్మల్ని క్రిందకు తొక్కాలని ప్రయత్నం చేసిన వ్యక్తులు మీ యొక్క ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతారు. మీ యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతమైనటువంటి ఫలితాలైతే మీరు చూడబోతున్నారు. మీతో పాటు సరి సమానంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఉద్యోగం చేసే చోట కావచ్చు, మీతో సరి సమానంగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని అధిగమించి మీరు పైకి వెళ్ళడాన్ని చూసి చాలా ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో అభివృద్ధి అయితే మీరు చూడబోతున్నారు. అంచెలంచెలుగా అభివృద్ధి పదంలోకి వెళ్ళబోతున్నారు.
ఆర్థిక అంశాల్లో మీరు ఖచ్చితంగా మంచి ఫలితాలను సాధిస్తారు. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక మునుపెన్నడూ లేనటువంటి అద్భుతమైన ఫలితాన్నైతే మీ మిధున రాశి వారు చూడబోతున్నారు. అయితే ఈ మిధున రాశి వారి జాతక ప్రకారం వీరికి శివారాధన మేలు చేస్తుంది. అలాగే మీకు వీలైనంతలో మీరు పేదలకి దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం మీకు లభిస్తుంది. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజలు చేస్తే కనుక ఇక అద్భుతమైన ఫలితాలైతే మీరు అందుకుంటారు. మిధున రాశి వారి యొక్క జాతక ప్రకారం జనవరి నెల తర్వాత వారి యొక్క జీవితంలో ఎటువంటి అద్భుతమైన ఫలితాలు చూస్తారో, ఏ విధమైనటువంటి అదృష్టాన్ని సొంతం చేసుకుంటారో పూర్తి అంశాలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.